దినోత్సవం సందర్భంగా my Vemulawada charitable trust వాళ్ళు ప్రత్యేకంగా అన్నదానం లాంటి ఒక ఉత్తమమైన కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఉపాధ్యాయులను కూడా గౌరవించాలనే ఉద్దేశంతో ఇంకందున విశ్రాంత ఉపాధ్యాయులు అయినటువంటి వాళ్ళని తీసుకొని పిలవడం అనేటువంటిది మాకు చాలా సంతోషం కలిగిస్తుంది. ఈ అన్నదానం అనేది చాలా గొప్ప కార్యక్రమం. ఏ దానాలైనా కూడా ఇంకా కొంత కావాలి అని కోరుకుంటారు, కానీ అన్నదానం ఒకసారి మనిషి కడుపు నిండింది అంటే ఇంకా కాస్త తింటే బాగుండు అనేటువంటి ఆలోచన ఎవరికి కూడా రాదు. అందరూ తృప్తి పడేగా ఉండేటువంటి దానం అన్నదానం ఒక్కటే. ఈ అన్నదానాన్ని అందుకోసమే అన్నదానము కన్నా మిన్న దానము లేదు, కన్నవారి కన్నా ఘనులు లేరు, ఎన్న గురువు కన్నా ఇష్టడేగా విశ్వదాభిరామ అయిన వేమన గారు కూడా చెప్పినారు. మనకంతా ఏ మనిషి అయినా ముఖ్యంగా మనిషి ఒక శక్తి కలగాలి, బాగా హుషారుగా సంతోషంగా ఉండాలి, ఏ రకంగా ఉండాలన్నా కూడా మనిషికి జీవశక్తే ప్రధానం. ఈ జీవశక్తి సంతోషంగా ఉండాలంటే దానికి అసలు ఆహారం లేకుంటే ఏ మనిషి కూడా ఎల్లకాలం ఉండలేడు. అటువంటి అందరికీ ఎంతోమందికి ఇంకా అసలు అన్నంత కోసం కష్టపడేవాళ్ళు, తినలేక కష్టపడేవాళ్ళు కొంతమంది ఉంటే, తినడానికి కష్టపడేవాళ్ళు కొంతమంది ఉన్నారు. లక్షల కోట్లు సంపాదించినటువంటి వాళ్ళకు కూడా సరిగ్గా తెలియకుండా బాధపడేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ భగవంతుడు ఆయురారోగ్యం ప్రసాదించినంత కాలం మనకు అందరికీ అన్నార్తులు ఎవరైతే వాళ్లకు చక్కగా అందిస్తూ ఈ అన్నదానికి విశేషంగా చేస్తున్న ఈ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ధన్యవాదాలు కోటన్న గారు, మీరు మంచి సందేశం ఇచ్చారు. My Vemulawada charitable trust మీకు ఎప్పుడు రుణపడి ఉంటుంది. ధన్యవాదాలు.
సభ్యులందరూ.
వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ వారి నిత్యాన్నదానం నిజంగా కూడా చాలా సంతోషకరం. కొన్ని దాదాపు 15 సంవత్సరాల దాకా కూడా చేస్తున్నారు. ఇది చాలా మంచి శుభకరమైనటువంటి, అన్ని దానముల కన్నా అన్నదానం నిన్న. ఎందుకంటే ఆకలిని ఏదైతే ఉన్నదో మరి కోట్ల రూపాయలు పక్క పండి ఉన్నా కానీ మనం తీర్చేది అన్నం ఆకలి. కాబట్టి ఆకలి తీర్చిందంటే అది ఎంతో గొప్పది. మరి నిజంగా అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనకు ఈ కార్యక్రమం చాలా మంచిది. సాధ్యమైనంత వరకు మీరందరూ కూడా ఈ కొన్ని సంవత్సరాల నుంచి మన సత్య గారు, మీరు, మరి ఇతర మా యొక్క సభ్యులందరూ కూడా మీరు ఇందులో సేవలు చేస్తున్నారు. చాలా సంతోషకరం. మరి మేము వీలైతే ఎప్పుడు మీకు అంతైనా కానీ కొంత మేము సాయం, ఆర్థిక సాయం కొంత ఏదైనా కార్యక్రమం అయినప్పుడు తప్పకుండా నేను చేస్తానని మీకు వాగ్దానం చేస్తున్నాను. అందరికీ పాపం వాళ్ళ పేదవాళ్ళు వేములవాడ అంతా పాపం వాళ్ళందరూ కూడా రోజు కూడా నిత్యాన్నదానం అన్నం కొరకు చూసేవాళ్ళు.
ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు.
నిజంగా ఇది చాలా మంచి కార్యక్రమం. మరి మహేష్ గారికి ఎంతో ఓపిక తన యొక్క సంసారాన్ని విడిచిపెట్టి చేసి భార్య బిడ్డలు విడిచిపెట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారంటే నిజంగా అందరికీ కూడా మరొక్కసారి నా యొక్క హృదయపూర్వకంగా పాదవందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ సాయిరాం, ధన్యవాదాలు అందరికీ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దేవరాజ్య సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రబిందుశేఖరం కృపాకరం నారదాదియోగివృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
ఇంకోటి అందరు వస్తారు.
భానుకోటి భాస్వరం భవార్తితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికా
ఇంకోటండి. ఆమెకు కళ్ళు కనబడే సార్ ఆమె. ఆమెకు కళ్ళు కనబడాయి సార్. ఆమెకు లాస్ట్ 4 ఇయర్స్ నుంచి మనం ప్రతిరోజు పెడతాం. అట్లాంటి వాళ్ళకు
కారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం
ఇవ్వండి, ఇంకోటి ఇవ్వండి సార్. మేము రోజు ఇచ్చేదే కదా.
భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం వినిక్వనన్మనోజ్ఞహేమ కింకినీలసర్గటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
ఇవ్వండి, ఇవ్వండి, ఇంకోటి ఇవ్వండి.
ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణశేషపాశశోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదంష్ట్రమోక్షణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
ఇంకోటి.
అట్టహాసభిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాతనష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం.